గురువుగారు, మీరు అరుణాచలానికి రావడానికి కొన్ని నెలల ముందు మీ ఇంటి వాతావరణం, మీరు కళ్ళు మూసి కూర్చున్నప్పుడు కానీ, మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీరుండే విధానాన్ని ఇంట్లో వాళ్ళు మామూలు సాంసారిక జీవితంలో ఉన్న కుటుంబ సభ్యుల్లా ఉండకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని నిరసిస్తూ వచ్చారు. అలా ఎందుకుంటున్నావు, ఇలా ఉండు, ఇదేంటి ఇలా తయారయ్యావు అని మాట్లాడారు. భగవంతుడు పిలుపు కోసం ఎదురు చూసి ఒకానొక సమయంలో మీరు అరుణాచలం వచ్చేసారు. వచ్చేసిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణానికి మీ మటుకి మీరు ఉంటూ ఉంటే మిమ్మల్ని ఇలా ఉండాలి కదా, అలా ఉండాలి కదా, ఇలా ఉన్నారేమిటి, ఇలా మాట్లాడుతున్నారేంటి, ఒక సన్యాసి అంటే కళ్ళు మూసి కూర్చోవాలి కదా, మిమ్మల్ని నిర్బంధించి వాళ్ళ రూల్స్ మీపై ప్రయోగించే వాళ్ళు, ఇలా ఉండాలి అని చెప్పేవాళ్ళు, మీకు క్రమశిక్షణ నేర్పేవాళ్ళు. వచ్చేసరికి ఆహా సన్యాసి అంటే ఇలా ఉండాలా, మఠం వేసుకుని కళ్ళు మూసుకుని ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండాలా అని మీరు నిస్సహాయ స్థితిలో మాట్లాడాల్సిన పరిస్థితి కల్పించారు అక్కడ వాళ్ళు కొంతమంది. సంసార జీవితంలో కొన్ని సంవత్సరాలు అతనితో జీవితం గడిపినప్పుడు తన భార్య పిల్లలుగా బాధ్యత చూడకుండా, నిర్వర్తించకుండా, నీతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, నా వల్ల కాదు, నేను నా జీవితం, నేను నాకున్న జీవితంలో ప్రశాంతంగా భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆయనతో మాట్లాడుకుంటూ జీవిద్దాం అనుకున్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన ఆ భార్య దగ్గరకు వచ్చి, నీ వల్ల నాకు పరువు పోతుంది, నువ్వు చచ్చిపోవచ్చు కదా అని ఒక భర్త అడిగినప్పుడు ఆమె చూపులో ఉన్న నిస్సహాయత స్థితి అది ఆశ్చర్యం. అంటే అతనితో ఉన్నప్పుడు ఉన్నా తినకపోయినా అతను ఏమన్నా సరే ఎప్పటికైనా మారతాడేమో అని జీవించిన ఆమెకు, నీ దారి నువ్వు చూసుకో నాయనా, నా వల్ల కాదు నీతో ఉండడం అని వచ్చిన ఆమెతో అతను వచ్చి, నాకు విలువ గౌరవం సమాజంలో పోతుంది, నీ వల్ల పరువు పోతుంది, నువ్వు చచ్చిపోవచ్చు కదా అని ఒక భర్త అంటే, అతన్ని ఇంతకాలం బాధ్యతగా తన ధర్మంగా భావించిన హిందూ ధర్మంతో ఉన్న ఆ స్త్రీ ఎలాగా ఫీల్ అవ్వాలి, ఏ విధంగా అనుకోవాలి? ఒకళ్ళని మనం అభిమానించి మంచిగా చూస్తే మన చావు కోరుకుంటారు. వాళ్ళ మాటకి విలువిచ్చి వాళ్ళని గౌరవించి ప్రతి విషయంలో అడుగడుగున పోనీలే పోనీలే అనుకుంటే, నువ్వు చచ్చిపోతే ఇంకా నాకు పరువు వస్తుంది, ఆ పరువుతో రెండో పెళ్లి చేసుకుని చాలా మంచివాడండి అని చెప్పి రెండో సంబంధానికి వెళ్తారు. జాలిపడి రెండో పిల్లని కూడా పెళ్లి చేస్తారు. ఎందుకంటే మన ధర్మంలో ఉన్నది అదే కదా.
పెళ్ళం చచ్చిపోగానే పెళ్ళం మంచిది కాదు, పెళ్ళం వెళ్ళిపోగానే మంచిది కాదని చెప్పి చేసేయడం. మీ ఉద్దేశం ఏంటంటారు గురువుగారు? చేసుకున్న పాపానికి ఆమె చచ్చిపోవాలి. తన పిల్లల్ని బాధ్యతగా చూడకపోయింది పోగా పిల్లలు కూడా మంచోళ్ళు కాదు. పనికిమాలిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే భార్య పిల్లలు రోడ్డు పాలైపోయి అనాథలైపోయి, మన హిందూ ధర్మంలో పుస్తకాల్లో అసలు కుటుంబ బాధ్యత అనేది ఎందుకు లేకుండా పోయింది? ఒక మనిషి కుటుంబ బాధ్యత ఎలా తట్టుకు నిలబడాలి అనే పాఠాలు కూడా వస్తే ఎంత బాగున్నో కదా. వాళ్ళ వల్ల కొన్ని జీవులు భూమిపైకి పుట్టి అవి కూడా కష్టాల పాలవుతూ ఉంటాయి, చేసుకున్న పాపానికి, పుట్టిన పాపానికి. నేను ఒకరిదే తప్పన్న గురువుగారు, ఇద్దరికీ పాఠాలు నేర్పించాలి. ఒకళ్ళే నేర్చుకుంటే అరిగిపోయి బండి చక్రం ఒకటి ఇరిగిపోయినట్టు అయిపోతుంది జీవితం.